Pasumarthi Vishnu, Chavaturu Balayya, Enna Krishnaiah. Somireddy జై సోమిరెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మీద ఆపేశారు. నాకు బీపీ, షుగరు, అన్నం, మంచినీళ్ళు, పోలీసులు. మేము ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రి తిరిగిపోతే ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి తిరిగిపోమన్నారు. అప్పుడు ఎమ్మెల్యే ఆయన తిరిగిపోతే మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి తిరిగిపోమన్నారు. మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి మీరు డబ్బులు కట్టాల్సిందే, యూనియన్లో చేరాల్సిందే, లేకపోతే టైర్లు కాల్చేస్తాం, లారీయే కాల్చేస్తాం అని చెప్పి నిన్న టీవీలో వచ్చినాయి. ఇది దురదృష్టం. మనం మ్యాక్సిమం ఎస్టీలు అనే పదం వస్తే ఫస్ట్ ప్రయారిటీ నేను ఇచ్చా. అంటే మిగతా వాళ్ళకి కాదని కాదు, ఎస్సీలైనా బీసీలైనా ఫస్ట్ ప్రయారిటీ. ఇప్పుడు గౌడ కమ్యూనిటీ అంతా చేరింది, సంతోషం. నేను ఒకటి అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నా ఎస్సీలు నా బీసీలు అంటారు. మొన్న వరదలు వచ్చినాయి, తుఫాన్ వచ్చింది. తుఫాన్లో ఓన్లీ గిరిజనులకి, అది కూడా ఒకరుంటే 1000, ఇద్దరుంటే 2000, ముగ్గురుంటే 2500 అంట.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
Devendra Goud home minister, Babu గారి తర్వాత డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి గారు రెవెన్యూ మినిస్టర్. ఇప్పుడు ఎవరో చెప్పండి, యాదవాసులో యనమల రామకృష్ణుడు ఎప్పుడు ఆయన టాప్, ఇప్పటికీ కూడా ఆయన అపోజిషన్ మంత్రి ర్యాంక్ ఉండాల్సిందే 40 ఏళ్లలో. యనమల రామకృష్ణుడు. ఇప్పుడు బీదర్ రవిచంద్రని జాతీయ ప్రధాన కార్యదర్శి. వాళ్ళని చెప్పమానండి. శ్రీనివాస్ యాదవ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ని ఎప్పుడూ టాప్ పొజిషన్లో బాబు గారు పెట్టారు. ఇప్పుడు నా ఎస్సీ 5 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరింది ఎవరికి తెలియదు. ఎందుకంటే అక్కడ ఉండేదంతా నలుగురు రెడ్లే, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంకొక ఆయన వైఎస్ సుబ్బారెడ్డి. ఈ నలుగురు రెడ్లు మొత్తం పెత్తనం చేసేది తప్ప పేరుకి ఊరు పేరు లేకుండా డిప్యూటీ సీఎంలు ఇచ్చేందుకు ఒక జీప్ పోలీస్ ఎక్స్ట్రా పోతుంది అంతే, అంతకుమించి ఇంకే.